అందరూ సెలబ్రిటీల కథలు చెప్తారు, సెలబ్రిటీల విజయాల గురించి మాట్లాడతారు, స్టేజీల మీద వెలిగే లైట్లను చూపిస్తారు. కానీ ఆ లైట్ల వెనుక ఉన్న చీకటిని ఎవరు చూస్తున్నారు? డిగ్రీలు లేని వాళ్ళ కథలు, ఫాలోవర్స్ లేని వాళ్ళ విజయాలు, పోస్టర్లు లేని వాళ్ళ పోరాటం. అవి కూడా కథలే, అవి కూడా విజయాలే. ఈ సిరీస్లో మేము హీరోలను తయారు చేయం, ఇప్పటికీ ఉన్న నిజమైన హీరోలను చూపిస్తాం. డ్రగ్స్ కాదు, డ్రీమ్ని ఎంచుకున్న వాళ్ళు. షార్ట్కట్ కాదు, శ్రమని నమ్ముకున్న వాళ్ళు. లైమ్ లైట్ కాదు, లైఫ్ని బిల్డ్ చేస్తున్న వాళ్ళు. వీళ్ళే మన పక్కింటి అబ్బాయిలు, మన రోడ్డు మీద కనిపించే యువత, మన దేశాన్ని నడిపించే నిజమైన శక్తి. ఇది సెలబ్రిటీ సక్సెస్ స్టోరీ కాదు, ఇది కామన్ మెన్ ఇన్స్పిరేషన్ సిరీస్. ఎందుకంటే గ్రేట్ అవ్వడానికి ఫేమ్ అవసరం లేదు, ఫైట్ ఉంటే చాలు. స్పార్క్స్ మధ్య పుట్టిన భవిష్యత్. ఈ ఫోటోలో కనిపిస్తున్న యువకుడి పేరు సాయినాథ్ రెడ్డి. పెద్దగా డిగ్రీలు లేవు, పెద్ద మాటలు లేవు, కానీ చేతుల్లో పని ఉంది, మనసులో బాధ్యత ఉంది, కళ్ళల్లో కల ఉంది. 10th class వరకు చదివాడు. తర్వాత చదువు మీద ఇంట్రెస్ట్ తగ్గింది. కానీ అతను జీవితాన్ని వదలలేడు. ఇప్పుడు అతను తన బావగారి చిన్న వెల్డింగ్ షాప్లో పనిచేస్తున్నాడు. కొన్ని అప్పులున్నాయి. వాటిని పారిపోకుండా ఒక్కొక్క నెల తీర్చుకుంటూ, అదే సమయంలో వెల్డింగ్ వర్క్స్ని సీరియస్గా నేర్చుకుంటున్నాడు. రోజుకు చేతులు కాలిన గాయాలు, నెలకు 18,000 జీతం. అది తక్కువ కాదు, అది బాధ్యతతో కూడిన జీవితం. ఈరోజు యూత్లో చాలామంది డ్రగ్స్, తాగుడు, ఫోన్లు, ఫేక్ రిలేషన్షిప్, టైం వృధా చేస్తుంటే, సాయినాథ్ మాత్రం పనిని పూజలా చేసుకుంటూ, ఓర్పుని అలవాటుగా మార్చుకుంటూ, భవిష్యత్తును నెమ్మదిగా నిర్మించుకుంటున్నాడు. నెక్స్ట్ 3 సంవత్సరాల్లో అతనికి ఒక క్లియర్ ప్లాన్ ఉంది. అప్పుల నుంచి బయటపడాలి, పని పూర్తిగా మాస్టర్ చేయాలి, పనిలో పూర్తిగా మాస్టర్గా తయారవ్వాలి, తన సొంతంగా ఒక వెల్డింగ్ షాప్ పెట్టాలి. ఆ తర్వాత తన కాళ్ళ మీద నిలబడి జీవితం, ఒక సింపుల్ మ్యారేజ్, స్టేబుల్ ఫ్యామిలీ, అదే అతని డ్రీమ్. డిగ్రీ లేకపోవచ్చు, కానీ డిసిప్లిన్ ఉంది. డబ్బు తక్కువ ఉండొచ్చు, కానీ డైరెక్షన్ ఉంది. సాయినాథ్ రెడ్డి సెలబ్రిటీ కాదు, కానీ నిజమైన ఇన్స్పిరేషన్. ఎందుకంటే యూత్ వయసులో పని నేర్చుకుంటూ, బాధ్యతలు మోస్తూ, కలల వైపు నడిచేవాడే నిజమైన జీవిత విజేత. నేను అతనితో మాట్లాడినప్పుడు అతను చెప్పిన ఒక్క మాట నన్ను లోపల నుంచి కదిలించింది. చదువు లేని వాళ్ళని చూసే చూపు వేరు. అక్కడే నాకు బాధగా ఉంటుంది. ఎవరైనా నాతో చీప్గా, చిల్లరగా మాట్లాడితే అందుకు కారణం నా దగ్గర చదువు లేకపోవడమని ఇప్పుడు అర్థమైంది. చదువు అంటే ఒక రెస్పెక్ట్ ఉండేది. అది అతని మాట కాదు, ఈ సమాజంలో చదువు లేకున్న లక్షల మంది యువత మనసులోని మాట. ఇక్కడ ఒక నిజం చెప్పాలి. చదువు లేకపోతే జీవితం ఆగిపోదు, కానీ చదువు లేకపోతే ఇంతే కష్టం చేయాలి, ఇంతే సహనంగా ఉండాలి, ఇంతే ఓర్పుతో అవమానాలు మింగాలి. ఇదే కష్టాన్ని చదువులో పెట్టగలిగితే ఇంకా పై స్థాయికి వెళ్ళొచ్చు, ఇంకా ఎక్కువ ఎంపికలు ఉంటాయి, ఇంకా ఎక్కువ గౌరవం దొరుకుతుంది. ఈ కథ అతన్ని తక్కువ చేయడానికి కాదు, ఈ కథ అతన్ని గౌరవించడానికి. అతను తన జీవితాన్ని బాధ్యతగా నడుపుతున్నాడు, కానీ అదే సమయంలో తన గత నిర్ణయం గురించి నిజాయితీగా బాధపడుతున్నాడు.
అందుకే ఈ కథ ఒక హెచ్చరిక, ఒక సూచన, ఒక నిజం. పని నేర్చుకోండి, కానీ చదువును వదలకండి. ఎందుకంటే చదువు డబ్బు మాత్రమే కాదు, గౌరవాన్ని కూడా ఇస్తుంది. ఈ కథ ఒక అబ్బాయిది కాదు, ఈ తరం తీసుకోవాల్సిన నిర్ణయం.